ఆకాశం అంటే ఇంకా ఈ మేఘాల పైన దేవుడు దేవతలు అందరూ డ్యాన్సులు చేస్తుంటారు అనుకునేవాడిని చిన్నప్పుడు. చిన్నప్పుడున్న నాలెడ్జ్. నేను అడిగా, మరి ఆ దేవుణ్ణి పోయి కొన్ని క్వశ్చన్లు అడగాల, ఏం చేయాలంటే మనం చచ్చిపోతే దేవుని దగ్గరికి పోతామని చెప్పాడు. నేను ట్రై చేసేవాడిని ఎట్లా చచ్చిపోవాలని క్వశ్చన్లు అడగడానికి. ఎవరన్నా అడిగితే కనుక చెప్పేటోళ్ళు కాదు, నీకేమైనా పిచ్చి పట్టిందా ఈ ప్రశ్నలు ఏంటని అడిగేవాళ్ళు. నేను ఫస్ట్ టైం పత్రిసారిని అడిగాను, వీళ్ళెవ్వరూ సమాధానాలు చెప్పట్లేదు అని చెప్పేసి అడగడం మానేశాను. ఆ మానేసిన తర్వాత ఫస్ట్ టైం పత్రిసారిని అడిగాను, మీకేమైనా తెలిస్తే ఈ ప్రశ్నలకి సమాధానాలు చెప్తారా అని. ఒక ధ్యానయజ్ఞం జరుగుతుంది, ఫైనల్ డే ఆయన్ని కలిశాను నేను. కలిసి క్వశ్చన్లన్నీ 20 minutes అడిగాను. మీకు 4 క్వశ్చన్లే చెప్పాను, నాకు ఏం చూసినా క్వశ్చన్లు వస్తుంటాయి. ఈ ఇండ్లు చూశాను అనుకో, ఈ ఇండ్లు దేంతో నిర్మించారు, ఎట్లా నిలబడింది ఇదే అని ఆలోచిస్తా. ఫస్ట్ చెక్కలతో తయారు చేశారని వస్తుంది. ఈ చెక్కలు ఎక్కడి నుంచి వచ్చాయని ఆలోచిస్తా. చెట్టు నుంచి వస్తాయంటారు. అసలు ఆ చెట్టు ఎవడు పుట్టించాడు అంటారు నేను. దేవుడు అంటాడు. అసలు దేవుణ్ణి ఎవడు పుట్టించాడు అంటా నేను. ఇట్లా క్వశ్చన్లన్నీ పోతే ఆ లాస్ట్లో సమాధానం అనేది ఉండదు. ఇట్లా ప్రతిదీ ఆయన ఒక 20 నిమిషాల క్వశ్చన్లు అడిగింటాను. ఆయన చెప్పాడు, నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం నీ లోపలే ఉంది, చక్కగా ధ్యానం చేయి, పుస్తకాలు చదువు, ఇక్కడున్న మాస్టర్లందరూ గొప్ప గొప్ప మాస్టర్లన్నీ చుట్టూ ఉన్న మాస్టర్లందరినీ పరిచయం చేశాడు. అది రెండవసారి కలయిక పత్రి సార్తో. ప్రతిరోజు వెళ్ళి సార్ చెప్పారు కదా ధ్యానంలో కూర్చునేవాడిని. ఎంత సిన్సియర్గా కూర్చునేవాడిని అంటే ధ్యానంలో కూర్చునేవాడిని. ఒక 5 నిమిషాల తర్వాత నాకు అది గంట అయింది అనిపించేది. వెంటనే కళ్ళు తెరిచి చూసేవాడిని ఆ గడియారం వైపు, అదేమో 5 నిమిషాలే ఉంటుంది. ఓ my God, ఇదేంది 5 నిమిషాలు అయిందని చెప్పేసి మళ్ళీ కళ్ళు మూసుకొని కూర్చునేవాడిని. ఇంకా ఈసారి ఖచ్చితంగా గంట అయి ఉంటుందని చెప్పేసి కళ్ళు తెరిచి చూసేవాడిని. అది మళ్ళీ 5 నిమిషాలే అయింది. నాకు లోపల కోపం వచ్చేది, ఇదేంటారా బాబు ఇది గంట సేపు అనిపిస్తుంది నాకు, అక్కడేమో 5 నిమిషాలు అవుతుంది అని చెప్పేసి ఆలోచించేవాడిని. తర్వాత మళ్ళీ కళ్ళు మూసుకొని కూర్చునేవాడిని. మళ్ళీ ఒక గంట అయింటుంది అని చెప్పేసి కళ్ళు తెరిస్తే మళ్ళీ అది 5 నిమిషాలే ఉంటుంది. నాకు చాలా కోపం వచ్చేసి ఆ గడియారం కనుక అది చాలా పైన ఉండేది, అప్పుడు నేను చిన్నపిల్లోడిని, అది కనుక దొరికితే దాన్ని నేనే తిప్పేద్దాం అనుకునేవాడిని. ధ్యానం కుదిరేది కాదు అసలు. ధ్యానంలో కూర్చోగానే మా అమ్మ నాకు ఇష్టమైన ఫుడ్ చేసిందో లేదో అని ఆలోచన వస్తుంది. తర్వాత మా ఫాదర్ నాకు ఏం తీసుకొస్తాడో ఆలోచన వచ్చేది. రకరకాల ఆలోచనలు వచ్చేవి. ఈ ఆలోచనలు అన్నిటి వల్ల ధ్యానం కుదిరేది కాదు. ధ్యానం చేస్తే ఆలోచనలు రాకుండా ఉండాలి కదా, మరి నాకేంటి ఆలోచనలు వస్తున్నాయని నేను కన్ఫ్యూజన్ అయిపోయేవాడిని. ఆలోచన రహిత స్థితి వస్తుందని చెప్పారు కదా, నాకు ఆలోచన రహిత స్థితి దేవుడికి ఎరుక, ఆలోచనలు ఇంకా ఎక్కువ వచ్చేవి, టూ మచ్గా వచ్చేవి అనమాట. రేపు హోంవర్క్ అంతా కంప్లీట్ చేయాలి, రేపటి గురించి ఎక్కువ ఆలోచనలు వచ్చేవి. ఈ ఆలోచనల వల్ల ధ్యానం చేయక మునిపే నేను చాలా బాగున్నాను అని అనుకునేవాడిని. ధ్యానం చేయడం వల్ల ఏమైందంటే, ధ్యానం చేయక మునుపు ఉన్న ఆలోచనల కంటే ధ్యానం చేస్తుంటే ఇంకా ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయని చెప్పేసి చాలా ఫీల్ అయ్యేవాడిని. ఆ టైంలోనే నేను చదివిన బుక్ జొనాథన్ లివింగ్స్టన్ సీగల్, ధ్యానం శరణం గచ్చామి, వశిష్ఠామృతం, భగవద్గీత, ఆత్మాయనం. ఈ పుస్తకాలు చదివిన తర్వాత నాకు ధ్యానం అంటే ఏంటో థియరీ తెలిసిపోయింది ఇప్పుడు. ఓకే, ఇంతకు మునుపు ధ్యానం అంటే నాకు థియరీ తెలియదు. ఒకసారి కళ్ళు మూసుకుంటే 22 గంటల తర్వాత కళ్ళు తెరిచాను నేను. నాకు అది 10 సెకండ్స్ లాగా అనిపించింది, కొన్ని క్షణాలలాగా అనిపించింది. ఒకసారి కళ్ళు మూసుకొని కూర్చుంటే మినిమం 16 గంటలు 18 గంటలు కూర్చున్నాను. నాకు అంతసేపు ధ్యానం చేసినా అసలు ధ్యానం చేసినట్లు అనిపించేది కాదు. సో నాకు అప్పుడు అర్థమైపోయింది, మనం ధ్యానం మనకు కుదరాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ధ్యానం అంటే ఏంటో మనకు తెలిసి ఉండాలి. You need right information. Without information how it is possible? నీకు ధ్యానం అంటే ఏంటో తెలియదు, ధ్యానం ఎలా కుదురుతుంది? ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎన్నో అనుభవాలు వస్తుంటాయి, వాటిని ఎలా డీల్ చేయాలి, ఏ అనుభవం దేనికి సంకేతం, ఈ జ్ఞానం అంతా మనకు ఉండాలి, తెలియాలి. ఇది ఎప్పుడైతే నాకు అర్థమైందో ఒక 40 days meditation నాకు చేయాలని బాగా గట్టిగా అనిపించేసింది. నా 10th class హాలిడేస్లో నేను 40 days meditation చేశాను. Complete silence, 40 days complete silence. రోజు గంటలు గంటలు సాధన చేసేవాడిని, ఎవరితో మాట్లాడేది లేదు. ధ్యానం అయిపోయిన తర్వాత ఏదైనా చదవాలనిపిస్తే బుక్ చదివేవాడిని. ఇలా 40 రోజులు చేశాను నేను. ఈ 40 రోజుల్లో నా పర్పస్ని నేను రియలైజ్ అయ్యాను. ఈ భూమి మీద నేను దేనికోసం పుట్టాను అన్నది తెలుసుకున్నాను. ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు ఆ పనిలోనే ఉన్నాను నేను. MBA చేశాను. ఆఫ్టర్ MBA పత్రిసారి చెప్పిన ఎన్నో వర్క్స్ చేశాను. నేను ఎన్ని పనులు చేశానో లెక్కే లేదు. ఎన్ని లక్షల మందికి ధ్యానం చెప్పానో లెక్కే లేదు. ప్రపంచవ్యాప్తంగా PMC వల్ల, PMCకి ముందు కొన్ని వేల మందిని నేను పర్సనల్గా కలిసి ఉంటాను. PMC వల్ల అది ఇప్పుడు కోట్ల సంఖ్యలోకి వెళ్ళిపోయింది. నా జీవితం ఇంత బ్యూటిఫుల్గా, ఇంత ఆనందంగా నేను జీవించడానికి కారణం అవేర్నెస్, ఎరుక. ధ్యానం వల్ల ఎరుక వస్తుంది, అవేర్నెస్ వస్తుంది. మనం ఎలా జీవించాలి అవేర్నెస్ నేర్పిస్తుంది. మనం ఏం తినాలి అవేర్నెస్ నేర్పిస్తుంది. మనం ఏం మాట్లాడాలి అవేర్నెస్ నేర్పిస్తుంది. ఎంత అద్భుతంగా జీవించవచ్చో అవేర్నెస్ నేర్పిస్తుంది. ఇక్కడ awareness is the key point. So నా జీవితంలో నేను ఆ పుస్తకాలు చదివి ఆ జ్ఞానం తెలుసుకోవడం వల్ల నా యొక్క ధ్యానం అద్భుతంగా పండించుకోగలిగాను నేను. సో నేను ఏమంటున్నానంటే, దయచేసి ఇక్కడున్న మీకు అందరికీ కూడా చిత్శక్తి విలాసం అని తెలుగులో ఒక పుస్తకం ఉంటుంది. ఇంగ్లీష్లో the play of consciousness పుస్తకం పేరు. తెలుగులో ధ్యానం శరణం గచ్చామి అని ఒక పుస్తకం ఉంటుంది, టి మురళీధర్ గారు రాశారు. జొనాథన్ లివింగ్స్టన్ సీగల్ అని ఒక పుస్తకం ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది. రిచార్డ్ బాక్ అనే మాస్టర్ రాశారు. వశిష్టామృతం లైక్ యోగ వాసిష్టం, భగవద్గీత, ఇవన్నీ మనం చదివినప్పుడు ఏమవుతుందంటే ధ్యానం యొక్క విశ్వరూపం మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం పొద్దున్న లేస్తే పని చేస్తాం, ఓకే, జాబ్ చేస్తారు కదా, ఎన్ని గంటలు చేస్తారు జాబు?
8 అవర్స్ చేస్తారు. ఎందుకు చేస్తారు మీరు? జాబ్ చేస్తే డబ్బులు వస్తాయి, అది నీ బ్రెయిన్కి తెలుసు. ఒకవేళ ఆ జాబ్ చేయకపోతే మీ పరిస్థితి ఏంటనేది కూడా మీ బ్రెయిన్కి తెలుసు. అట్లనే ధ్యానం అంటే ఏంటో మన బ్రెయిన్కి అర్థం కావాలి ఫస్ట్, అప్పుడు ఆ ధ్యానం కూర్చుంటుంది. You need information. పుస్తకాలు దయచేసి చదవండి. PMC ఛానల్లో ప్రతిరోజు ఎంతోమంది మాస్టర్ల యొక్క జ్ఞానం వస్తూ ఉంటుంది. మనం చూస్తే మనకి ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి. రైట్ ఇన్ఫర్మేషన్ మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మన ధ్యానం అద్భుతంగా కుదురుతుంది. ధ్యానం ఎప్పుడైతే మనకు స్టార్ట్ అవుతుందో ఎరుక మన జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆ ఎరుక ప్రతిదీ తెలియజేస్తుంది. ఆ ఎరుకే నా జీవితంలో అన్నింటినీ తెలియజేసింది. ఆ ఎరుక ద్వారానే ఇంత అద్భుతమైనటువంటి జీవితం జీవిస్తున్నాం. ఈరోజు meditation చాలా చాలా అద్భుతంగా జరిగింది. ఈరోజు meditation ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ మినియాపోలిస్లో ఈ ధ్యానం ఎప్పుడూ మర్చిపోలేం. మీరందరూ చేయడం కూడా చాలా అద్భుతంగా చేశారు. ధ్యానం చేసినప్పుడు వచ్చిన అనుభవం ప్రతి ఒక్కరు ఎప్పుడు చెప్పాలి, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఎంతోమందికి స్ఫూర్తినిస్తుంది అనమాట. సో దయచేసి మీ అనుభవం చెప్పిన తర్వాత మనం పైకి వెళ్దాం, ఓకేనా? జస్ట్ మీకు ఏ అనుభవం వచ్చిందో ఆ అనుభవం చెప్పండి.
Hi friends, my dear masters and my dear gods. Thank you Sirisha garu, and thank you so much for this wonderful opportunity. నా పేరు మల్లీశ్వరి అండి. నేను డెమోయిన్ అయోవా నుంచి వచ్చాను ఈ కార్యక్రమం కోసం. ఈరోజు ధ్యానం చాలా అద్భుతంగా ఉంది. ఎంత సమయం చేశామో తెలియదు, నాకైతే ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్ చేసినట్లు అనిపిస్తుంది. ఇప్పటికి కూడా కళ్ళు తెరవడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది నాకు. చాలా అద్భుతంగా కుదిరింది ధ్యానం. ఆలోచన రహిత స్థితి అనేది నేను గత 3 రోజులుగా బాగా ఎక్స్పీరియన్స్ అవుతున్నాను. అంటే మాస్టర్స్తో కలిసి ధ్యానం చేసినప్పుడు ఇంత మార్పు ఉంటుందా? నేను ఒక్కదాన్ని ధ్యానం చేస్తే, ఇందాక సార్ చెప్పారు, పత్రి సార్ని అడిగినప్పుడు ఒకరు ధ్యానం చేస్తే ఇంత ఎనర్జీ అనిపిస్తుంది. నేను ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాను. నేను ఒక్కదాన్ని ధ్యానం చేస్తే అలా ఉంటుంది, 10 మందితో సామూహికంగా ధ్యానం చేస్తే ఎనర్జీ లెవెల్ బాగా పెరుగుతూ ఉంటుంది. అలాగే నేను సెషన్ని ఆర్గనైజ్ చేసి చేస్తున్నప్పుడు ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. నేను లీడ్ తీసుకుని ఒక ప్రోగ్రామ్ని మా ఊరి కోసం 10 మంది కోసం చేస్తున్నప్పుడు అది ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో ఈరోజు నాగేశ్వరరావు సార్ ఏదైతే చెప్తున్నారో నేను అది ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాను.
పత్రి సార్ని ఎప్పుడూ భౌతికంగా కలిసింది లేదు, కానీ ఒకటే ప్రశ్న ఉంటుందన్నమాట, ఎందుకు ఈ మూమెంట్కి ఇంత కనెక్ట్ అవుతున్నాను, ఎందుకు ఈ ధ్యానానికి ఇంత కనెక్ట్ అవుతున్నాను. ఇందాక ఆనంద్ సార్ చెప్పారు, వీళ్ళకి వాళ్ళ వాళ్ళ కుటుంబంలో వాళ్ళు చేసుకోవచ్చు కదా, ఎందుకు 10 మంది కోసం తపన పడతారు అని. ప్రతి క్షణం అలాగే ఉంటుంది. ఆ ఆనందం అనేది మన లోపల జరుగుతుంది కదా, ఇది 10 మంది అనుభవిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు కూడా ఆ ఆనంద స్థితిని ప్రత్యక్షంగా అనుభవిస్తారు కదా. ఆ తపనతోటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎవరికైనా ఇంకా వేరే మాట ఏది రాదు. కొంతసేపు ధ్యానం చేద్దామా, ఇగో నేను పలానా వారి అనుభవం విన్నాను, ఇలా ఉంది, మీరు కూడా తెలుసుకుంటారా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా నా దగ్గరికి వచ్చి వాళ్ళ మాటల్లో మేము పలానా సమస్యతోని ఇలా సతమతం అవుతున్నాము అని ఎప్పుడైనా షేర్ చేసుకుంటే ఆ క్షణంలో వాళ్ళ నుంచి డిటాచ్ అయిపోతాను. కానీ నేను PMC ద్వారానో ఒక బుక్కో చదువుతూ ఉంటే ఆ రోజు ఏదో ఒక రూపంలో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆ సెషన్లో నాకు వినపడుతుంటుంది. అది నేను వాళ్ళకి షేర్ చేస్తాను, ఇది వినండి మీకు సమాధానం దొరుకుతుంది, వాళ్ళు ఈ విధంగా ధ్యానం చేయడం వల్ల వాళ్ళకి ఈ సమస్య పోయింది, సో ప్రాబబ్లీ మీరు కూడా ట్రై చేయండి. అలా ఎంతో ఎంతో information. Thank you so much Anand sir. PMC pyramid meditation channel so కొన్ని కోట్ల మంది జీవితాల్ని మారుస్తుంది. అలాగే మా జీవితంలో కూడా ధ్యానం అనేది ఈ PMC ద్వారానే వచ్చింది. సో మీ అందరికీ కూడా friends, please start your journey. So ఈరోజు ధ్యానం చాలా బాగుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నా పేరు శిరీష, మేము మినియాపోలిస్లో ఉంటాము. నేను యాక్చువల్గా PMC channel ద్వారా ధ్యానంలోకి వచ్చాను. ధ్యానం ద్వారా గత జన్మలు తెలుసుకున్నాను అన్న ఒక వీడియో నా ఫోన్లో యూట్యూబ్లో వచ్చిందనమాట. సో ధ్యానం ద్వారా గత జన్మలు ఎలా తెలుసుకుంటారు అని నాకు ఒక ఆశ్చర్యం వేసింది. సరే ఏంటో చూద్దామని జస్ట్ క్లిక్ చేశాను అది. సో వెంటనే అందులో పత్రీజీ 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 అని ఒక 4-5 టైమ్స్ తను చెప్తూ ఉంది, పత్రీజీ సార్ వల్ల ధ్యానం చేస్తున్నాను అని. సరే ఎవరి పత్రీజీ అనుకున్నాను, ఏదో స్మాల్ గురువేమోలే అనుకున్నాను, అంటే ఏదో అంటే చిన్న గురువు ఉంటాడులే, అంత పెద్ద గురువు అయిండడు అనుకున్నాను. సో అనుకొని సరే ఎవరి పత్రీజీ అని జస్ట్ టైప్ చేశాను యూట్యూబ్లో పత్రీజీ అని. సో వెంటనే నా ముందుకి how to do meditation for beginners అంటే ధ్యానం చేసే విధానం అని వచ్చింది వీడియో.
సో అందులో సారు 1 అవర్ వీడియో ఉంటుంది అందులో. సో ఎలా ధ్యానం చేయాలి, సో తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు ఎలా పోతుంది అని ధ్యానం చేసే విధానం విని సో నేను ధ్యానం చేయడం మొదలుపెట్టాను. సో ఎప్పుడైతే ధ్యానం చేశానో ఆ నెక్స్ట్ డే నుంచే అందరికీ ధ్యానం చెప్పాలి అనిపించింది. సో వెంటనే అందరికీ నేను ధ్యాన ప్రచారం చేయడం మొదలుపెట్టాను. సో ఈరోజైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఇంట్లో in person meditation session and సజ్జన సాంగత్యం చేయించాలి అని ఉండేది నాకు. But first of all Anand సార్కి thanks చెప్పాలి. అంటే ఎందుకంటే మా హస్బెండ్ ధ్యానం చేయరు, ఇట్లా క్లాస్ అడిగితే ఏమనుకుంటారో ఏమో అనిపించేది. అంటే అంటే ఏమన్నారా అని సపోర్ట్ చేస్తారు, బట్ వాళ్ళకి ఫస్ట్ అంటే కొంచెం ప్రాపంచికంలో ఉన్నారు కదా, సో అలా లోపల నాకైతే ఒక డౌట్ ఉండేది. So first Anand sir madam మీ స్టేట్కి వస్తామన్నప్పుడు సరే ఓకే సార్ అన్నాను. పాప నాగేశ్వర సార్ నన్ను ఫస్ట్ అడిగారు, మేడం మీ స్టేట్కి వస్తాను అని. సార్ మా వారు ధ్యానం చేయరు, సో క్లాస్ అదంటే ఏమో సార్ నేను అందులో తను నాన్ వెజ్ తింటారు సో అని చెప్పాను. పర్లేదు మేడం మీరు వండితే నేను తింటాను అన్నాడు సారు. కానీ అప్పటికి కూడా నేను ఒక స్టెప్ వేయలేకపోయాను ధైర్యంగా. First of all Anand sir phone చేసిన వెంటనే ఓకే అని చెప్పేశాను. అలా మాస్టర్స్ అందరూ రావడం జరిగింది. సాయి కుమార్ రెడ్డి సార్ కానీ నాగేశ్వరరావు సారు. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అసలుకి. ఎందుకంటే అట్లీస్ట్ కొంతమందికైనా ఈ సాధన ఈ జ్ఞానం అనేది అందింది ఇన్ పర్సన్గా. సో ఎంతో కొంత ఎవరో ఒకరిలో ఆ చేంజ్ అనేది వస్తుంది. ఏదో ఒక రోజు వాళ్ళలో అంటే ఆ లోపల ఇన్నర్ నుంచి వస్తుంది వాళ్ళకి ఖచ్చితంగా, ఏదో ఒక రోజు వాళ్ళలో చేంజ్ వస్తుంది. సో విన్నది కానీ చేసింది కానీ ఎప్పుడూ వ్యర్థం కాదు. సో ఈరోజు కాకపోయినా ఇంకొక రోజైనా వాళ్ళలో అంటే ధ్యానం చేయాలన్నది ఖచ్చితంగా కలుగుతుంది. సో యూట్యూబ్ ద్వారా ఎంతోమందికి వెళ్తుంది ఇది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగా జరిగింది meditation కానీ సజ్జన సాంగత్యం కానీ. సో ఇంత అద్భుతంగా జరిగే అవకాశాన్ని నిజంగా ఇదంటే పత్రిసార్ వల్ల ఇదంతా జరుగుతుంది. సో ఏది మనం ఎప్పుడూ చేయము, ప్రతిదీ కూడా అంటే ఇప్పుడు నేను నాది అనేది కాదు, పత్రిసార్ ఎప్పుడూ చెప్తారు. సో ఇది పత్రిసార్ వల్ల ఇదంతా జరుగుతుంది. సో PMC ఛానల్కి ఫస్ట్ thanks చెప్పాలి. ఎందుకంటే PMC channel ద్వారా ఎంతోమంది ఈరోజు ధ్యానంలోకి వస్తున్నారు. ఎందుకంటే నాలాంటి గృహిణులు అంటే ఇంట్లోంచి బయటకు పోకపోయినా అట్లీస్ట్ అంటే బయట అంటే మనకు తెలియకపోవచ్చు ధ్యానం గురించి, మోస్ట్లీ నాకైతే ఇంతకుముందు తెలియదు. సో ఇలా ఇంట్లో ఉండి కూడా కూర్చొని మనం ఎవరి దగ్గరికి వెళ్లకుండా జస్ట్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ధ్యానం చేయడం అనేది ప్రతి గృహిణికి కూడా ఈజీగా ఉంటుంది. ఒకవేళ కొంతమందికి సపోర్ట్ ఉండకపోవచ్చు ఇంట్లో, అంటే అఫ్కోర్స్ బయటకు పంపించకపోవచ్చు, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఈజీగా మన ఇంట్లో మనం కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోవచ్చు. సో PMC ఛానల్కి ఫస్ట్ నేను thanks చెప్తున్నాను. ఆనంద్ సార్ కానీ నవకాంత్ సార్ కానీ చాలా అద్భుతంగా చేస్తున్నారు. అలాగే అంజిరెడ్డి సారు, మల్లీశ్వరి గారికి చాలా thanks. ఎందుకంటే నాగేశ్వరరావు సార్ని, సాయి కుమార్ రెడ్డి సార్ని చక్కగా తీసుకొని వచ్చి, వీళ్ళు తీసుకురాకపోతే ఈరోజు నిజంగా ఈ ముగ్గురు మాస్టర్స్ మన ముందు ఉండేవాళ్ళు కాదు. చాలా thank you Malleswari గారు అండ్ అంజిరెడ్డి గారు. నిజంగా మాస్టర్స్ అందరికీ కూడా thank you. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరికీ చాలా చక్కగా కోఆపరేట్ చేసి అందరూ వచ్చి చక్కగా జాయిన్ అయ్యారు. సో ఇది ఎవరికి అందాలో వాళ్ళకి అందుతుంది. సో అదే అనుకున్నాను, ఎవరు రావాలో వాళ్ళు వస్తారు, చెప్పడం వరకే మన బాధ్యత అనుకున్నాను. సో ఎవరికి అందాలో వాళ్ళకి అందుతుంది. Thank you sir.
Anand గారు for giving me the opportunity. And ఈరోజు meditation సెషన్ చాలా బాగా ఉంది. Got connected to the source, like back వచ్చేటప్పుడు ఎక్కడి నుంచో దూరం నుంచి అంటే ఫోర్స్ఫుల్గా వెనక్కి వస్తున్నట్లు అట్లా ఫీల్ అయ్యాను. ఈ meditation లోకి రావటం వలన లైఫ్లో ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ వెళ్ళినా కానీ ఒక స్టేట్ ఆఫ్ మైండ్ని మెయింటైన్ చేయటానికి, లైఫ్లో పీస్ఫుల్గా ఉండటానికి చాలా పాసిబిలిటీ ఉంటుంది. అట్లా డెవలప్ అవ్వగలిగాను నేనైతే, because of the situations that's are going around me. That meditation ఆ సిచ్యువేషన్ నుంచి తట్టుకొని స్టాండ్ అయ్యి ఆ పీస్ ఆఫ్ మైండ్ని మెయింటైన్ చేయడానికి మాకైతే బాగా హెల్ప్ అయింది. And we are trying to spread this to each and every one whomever we know, thereby they also get benefited. That's what we are doing currently, up to our maximum extent and beyond our capabilities. And thank you, PMC, for doing such a great work and taking this meditation to each and every individual around the world and helping them to come up and live a better life to the maximum extent possible. Thank you, everyone. Thank you for giving me the opportunity.
నా పేరు గంగా కిరణ్ అండి. శిరీష గారు చెప్పడం వల్ల నేను వచ్చాను. PMC are pyramid ధ్యాన కేంద్రంతో అసోసియేట్ అవడం నాకు ఇదే ఫస్ట్ టైం. ధ్యానం గురించి అంటే ఒక 28 సంవత్సరాల క్రితమే ఒకసారి ఒక అనుభవంలాగా తీసుకున్నాను. కానీ నేను దాన్ని కంటిన్యూ చేయలేకపోయాను. చానాళ్ళ తర్వాత మళ్ళీ ఈవేళ మీ వల్ల ధ్యానంలో కూర్చోవడానికి చేయడానికి అవకాశం వచ్చింది. కృతజ్ఞతలు. అయితే మీరు మొదట ధ్యానం కన్నా ముందు చెప్పిన స్థితే నాది. అంటే అది నిద్రో ధ్యానమో నాకు ఇప్పటికీ డౌట్. అయితే మీరు ముందు చెప్పడం వల్ల దాన్ని కూడా ఒక అనుభవంగానే తీసుకుని నేను కొనసాగించాను. ఎంతసేపు చేశానో నాకు తెలియదు, కానీ ఒక 2-3 సార్లు నేను ధ్యానం నుంచి లేదంటే నా నిద్ర నుంచి బయటకు వచ్చినట్టు అనిపించింది. కానీ అట్లాగే మళ్ళీ లోపలికి వెళ్ళగలిగాను.
అంటే మన ఆలోచనల పరంపర డీవియేట్ అవుతూనే ఉంటుంది. మళ్ళీ మనం ఓకే, మనం శ్వాస మీద ధ్యాస పెట్టాలి అన్న ఉద్దేశంతో చేశాను. సో నా అనుభవం అయితే అది. ఎందుకంటే నేను చానాళ్ళ తర్వాత ఇప్పుడే స్టార్ట్ ఫస్ట్ డే కాబట్టి నా అనుభవం అయితే అది. కానీ చేసిన తర్వాత మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది.
ధ్యానం చేయడం ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఒక 10-15 మినిట్స్ అన్నా చేస్తే కొంచెం రిలాక్సేషన్ ఉంటుందని నేను I try to do the meditation. నేనే కాదు, అంటే కిడ్స్కి కూడా ఇప్పుడున్న డైలీ డే టు డే లైఫ్ని బట్టి, ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి మైండ్ కొంచెం ఎక్కడెక్కడో థింక్ చేస్తూ ఉంటారు. వాళ్ళని కూడా అట్లీస్ట్ నేను వాళ్ళకి చెప్పేది కూడా ఒక 10 మినిట్స్ మీరు ఏం చేయాల్సిన పనులు, close your eyes and take a breath and breathe out. At least మీ ఆ డే మార్నింగ్ టైం చేస్తే అది బెటర్ టు ఎంటైర్ డే ప్రశాంతంగా ఉంటుంది అనేది నేను అదొకటి నమ్మాను. సో ఆ టైం ఉన్నప్పుడు ఈవినింగ్ టైం కూడా ఎప్పుడన్నా చేస్తూ ఉంటాం. రిమైనింగ్ టైం ఏంటంటే మాకు ఉన్న వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకో అట్లా వచ్చేసి, అంటే meditation చేసిన రోజు చాలా కొంచెం ప్రశాంతంగా ఎంటైర్ డే నాకు మంచిగా ఉందనిపిస్తుంది ఇప్పుడు కూడా. నేను నా childhood 8th to 10th class up to నేను చిన్మయ మిషన్ వాళ్ళ దాని దగ్గర చదవడం వలన కొంచెం నాకు మార్నింగు ధ్యానం చేయడం, సత్సంగం చేయడం అవి అక్కడ నుంచి అక్కడ అలవాటైంది ఫస్ట్. సో ఆ తర్వాత నేను అది కంటిన్యూగా చేయలేకపోయాను. అంటే డైలీ ధ్యానం చేసి సూర్య నమస్కారం చేసేవాళ్ళం, అటు ఫిజికల్గా ప్లస్ మైండ్ ప్రశాంతత కోసం. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నేను డైలీ అయితే చేయట్లేదు హానెస్ట్గా. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఒక 10-15 మినిట్స్ అయితే చేయడానికి I try to my. కానీ ఇవాళ నాకు చేసినాక అంటే ఎక్కువ టైం చేశాను, ఇబ్బంది పడ్డాను హానెస్ట్గా నేను చెప్తే. కానీ వన్స్ ఐస్ క్లోజ్ అయి మళ్ళీ ఓపెన్ చేశాక చాలా కొంచెం ప్రశాంతంగా ఉంది. అంతకుముందు ఐస్ కానీ లేదంటే మైండ్లో ఎటు ఎటు ఉండేది. కానీ నేను ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా అంటే ఐస్ క్లోజ్ చేసినాక థాట్స్ అనేటివి తిరుగుతూనే ఉంటాయి. మళ్ళీ మీరు రిమైండ్ చేస్తాను మీ your concentration on breathe in breathe out మీద.
ఉన్నప్పుడు మళ్ళా నాకు మళ్ళా back to the normal and breathing మీద ఇంట్రెస్ట్ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాను. యా, అది నాకు.
Great.
Thank you so much.
నేను ఫస్ట్ డే అండి చేయటం. యాక్చువల్‌గా నాకసలు ఐడియా లేదు. అందుకే బట్ నా ప్రశ్నలైతే అడిగాను మిమ్మల్ని ముందుగానే.
Yeah yeah
yeah! So, దాంతో జస్ట్ కూర్చున్నాను. సో, I feel అంటే హ్యాపీ అనిపించింది కూర్చున్నంత సేపు.
మీకు దాదాపు గంటన్నర సేపు ధ్యానం చేశారు మీరు, 1.5 అవర్ చేశారు.
అది అది తెలియలేదండి టైము. టైమయితే తెలియలేదు నాకు. ఎంతసేపు చేశానో టైం తెలియలేదు. మీరు 20 మినిట్స్ ముందుంది 20 మినిట్స్ టైమ్ అలర్ట్ ఇచ్చినంత వరకు కంఫర్టబుల్ అసల. అంటే నాకు ఎలా అనిపించిందంటే, నేను ఈ పార్ట్ నుంచి I am not feeling anything.
Okay.
నాకసలు బాడీ ఉన్నట్టు తెలీదు. అసలు నాకు I mean very light అనమాట. I don't know, నాకు ఏమీ తెలీదు. సెన్స్ తెలీదు. మరి అది I don't know, నాకెలా ఎక్స్‌ప్లెయిన్ చేయాలో తెలీదు. బట్ అలా అనిపించింది. And sometime when I am doing కళ్ళు మూసుకొని అలా ఉన్నప్పుడు కాసేపటికి అంటే ఏమంటారు? కాసేపటికి మీరు ముందు చెప్పారు గదా! అంటే మనం తీసుకునే ఎయిర్ తగ్గిపోతుంది అని చెప్పారు గదా! నేనది ఫీల్ అయ్యాను ఇవాళ. అంటే మీరన్నట్టు ఫస్టు మీరు ధ్యాస చేయమన్నారు. మేబీ అబ్జర్వేషన్ అనుకుంటా. నేను ఫస్ట్ ఓకే. అబ్జర్వ్ చేయాలి, అబ్జర్వ్ చేయాలి నేను చెప్పుకుంటా చేస్తున్నాను. సో, I feel like ఎక్కడికో వెళ్తోంది లోపలికి, బయటకొస్తుంది. దాన్నే చూస్తున్నాను అంతే అబ్జర్వింగ్. లైక్ చేస్తూ అలాగా మీరు 20 అలర్ట్ 20 మినిట్స్ అని చెప్పి అలర్ట్ ఇచ్చేటప్పటికి అప్పటికి I feel like it's not going down. So, ఎక్కడి నుంచి ఎక్కడో ఇక్కడే ఓన్లీ షార్ట్ డిస్టెన్సే ట్రావెల్ అవుతుంది air.
Wow, this is a perfect experience. Yeah.
ఏమో నాకు తెలీదండి. బట్ టుడే నేను చేసింది ఫస్ట్ టైమ్. అండ్ ఫైనల్‌గా నేను ఫినిష్ అయ్యి మీరు 20 మినిట్స్ అని అలర్ట్ ఇచ్చినప్పుడు అంటే నేను మేబీ నేను ఫస్ట్ డే కాబట్టి నాకు స్టిల్ I am distracting అనమాట. నేను కొంచెం డిస్ట్రాక్షన్ అవుతున్నాను. దానివల్ల ఏమో బట్ నేను కూర్చోలేకపోయాను. అంటే పొజిషన్‌లో డిస్టర్బ్ అంటే నేను కంఫర్ట్‌గా నేను కూర్చోలేకపోయాను. అప్పటిదాకా నాకు తెలియలేదు అసలు నిజంగా.
Wow,
అప్పుడు డిస్టర్బెన్స్ అనిపించింది. అంటే నేను ఇంకా మళ్ళీ ఇంకా మీరు 20 minutes, 10 minutes, 5 minutes, 5 seconds అని కౌంట్ చేస్తున్నారు గదా! కౌంట్ చేసినప్పుడు ఇప్పుడు అంటే నాకు తెలుస్తుంది గానీ బట్ నేను కూర్చోలేకపోతున్నాను ఇంకా మోర్. బట్ స్టిల్ మీరు ఐస్ ఓపెన్ చేయొద్దు అన్నారు కాబట్టి ఇంక అంతే కూర్చున్నాను నేను. బట్ ఆ కొంచెం సేపు I felt mechanical. Remaining time అంతా like it's very nice. And ఫైనల్‌గా నేను మీరు ఐస్ ఓపెన్ చేసినప్పుడు ఇలా పెట్టి చూసుకోమన్నారు కదా! అలా చూసినప్పుడు కూడా నాకు ఇక్కడంతా ఏదో లిటిల్ పెయిన్‌లా అనిపించింది. పెయినో అది ఏమంటారో తెలీదండి. I feel like something something ఏదో ఒక ఫీల్ అయ్యాను.
sensation.
అంతేనండి. ఇంక నాకు ఐడియా లేదు. This is my first day అంతే. That's my experience.
Wow, amazing.
Great madam. Yeah, yes. So ఈరోజు మినియాపోలిస్ నుంచి ఈ ప్రోగ్రామ్ ఎంతో అద్భుతంగా ఇక్కడ ధ్యానం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను PMC ఛానల్కే thanks చెప్తాను. నాకు గుర్తొచ్చేది PMC ఛానలే. సో తర్వాత ఆనంద్ సార్కి చాలా చాలా thanks sir. మీరు అడగకపోతే నిజంగా ఈరోజు ఈ క్లాస్ ఇలా జరిగిండేది కాదు. ఎందుకంటే నేను స్టెప్ తీసుకునేదాన్ని కాదు. ఎందుకంటే చాలా అనుమానాలు ఉంటాయి, క్లాస్ పెట్టాలంటే భయము, తర్వాత ఎలా జరుగుతుందో ఏంటో, ఇంట్లో మనకు ఫుల్గా సపోర్టు అంటే అఫ్కోర్స్ ఉంటుంది, కానీ ఒక భయం ఉంటుంది మనకి. ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం ధ్యానం చేస్తే అది వేరుగా ఉంటుంది. సో ఒకళ్ళు ధ్యానం చేసి మిగతా వాళ్ళు చేయనప్పుడు నాకు కొంచెం భయం ఉంటుంది. సో పత్రి సార్ ఎప్పుడు కూడా మనము ఆ నెగిటివ్గా ఆలోచించొద్దని చెప్తూ ఉంటారు. సో ఎప్పుడు మనం పాజిటివ్గా ముందుకెళ్ళాలి. కానీ ఈరోజు ఇంత ధైర్యంగా క్లాస్ పెట్టడానికి ఆనంద్ సారే ఫస్ట్. అడగకపోతే నేను అసలు క్లాస్ పెట్టిండేదాన్ని కాదు. సో నాగేశ్వరరావు సారు, సాయి కుమార్ రెడ్డి సారు చాలా గ్రేట్ మాస్టర్స్ వీళ్ళు ముగ్గురు. ఈరోజు మా ఇంటికి వచ్చారంటే నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. చాలా అద్భుతంగా క్లాస్ జరిగింది, చాలా బాగా సజ్జన సాంగత్యము. మా ఫ్రెండ్స్ కానీ అందరికీ నిజంగా చాలా చాలా thanks చెప్పాలి. పిలిచిన వెంటనే అందరూ వచ్చారు, చక్కగా కోఆపరేట్ చేశారు. అందులో చేయని వాళ్ళు కూడా కూర్చొని ధ్యానం చేశారు చక్కగా. సో 2 అవర్స్ meditation చాలా బాగా జరిగింది. అండ్ సజ్జన సాంగత్యం కూడా చాలా వండర్ఫుల్గా. సో ఇలాగే మన యుఎస్లో ఉన్న మాస్టర్స్ సో ఎవరు కూడా భయపడకుండా మనకి వీలైనంత మనకి అవకాశం ఉంటే సో లైక్ పెట్టడానికి ఇన్ పర్సన్ ట్రై చేయండి. సో ఇదే ఈరోజు నేను చెప్పేది. అంటే ట్రై చేయండి ఫస్ట్. సో తర్వాత మనకి అది కుదురుతుందా కుదరదా తర్వాత, ఫస్ట్ మనం ట్రై చేయాలి, అది తర్వాత సంగతి తర్వాత అనమాట. Thank you అండి. పాజిటివ్గా వెళ్ళండి, అందరూ ధ్యానం చేయండి. PMC channel subscribe చేసుకోండి, PMC channel చూడండి, పత్రిసార్ చెప్పిన శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయండి. సో పత్రిసార్ ఎప్పుడూ చెప్తారు, రకరకాల ధ్యానాలు లేవు, ఉన్నది ఒక్కటే ధ్యానం, అదే శ్వాస మీద ధ్యాస. Thank you masters, thank you Anand sir.
Thank you madam. So Minneapolis నుంచి ఈ ప్రోగ్రాం ఎంతో అద్భుతంగా జరిగింది ఈరోజు. ఎంతో అద్భుతమైనటువంటి ధ్యానం ఈరోజు ఇక్కడ జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి శిరీష మేడం మరియు వాళ్ళ యొక్క హస్బెండ్ వారి యొక్క కోఆపరేషన్తో ఈరోజు ఎంతోమంది చక్కగా ధ్యానం చేశారు. Thank you one second madam, thank you very much.
కీళ్లు మోకాళ్ల నొప్పుల సమస్యలకు ఆర్థోకేర్ క్యాప్సూల్స్ వాడండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని సొంతం చేసుకోండి.